నెక్స్ట్ భీమ్రావ్ కాశనూరు జయశ్రీ భీమ్రావ్ ఫకీర్ షరీఫాబీ నెక్స్ట్ షరీఫాబీ సత్యమ్మ భోగి నుంచి ఎవరు? మల్లమ్మ. నెక్స్ట్ చాప్టర్ అనుషవ. నెక్స్ట్ సాయవ్వ చప్టాకే సాయవ్వ కుమారి పద్మవ్వ శివానంద కుర్మ శివానంద చౌకన్పల్లి ముందుకు రావాలి. గుర్రమ్మ పరిశెట్టి గుర్రమ్మ చౌకన్పల్లి ముందుకు రావాలండి, ఇంకా చాలా మంది ఉన్నారు. తిరిగి లలితాబాయి బాలమణి వేదిక పైన రావాలండి అందరూ. దేవులవాడి దేవులవాడి. నెక్స్ట్ ఎన్కే గోరి.
మొన్ననే మీరు రుణమాఫీ గురించి కూడా మనమందరం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకా కొంతమందికి రుణమాఫీ కాలేదని చెప్పేసి అక్కడక్కడ చెప్తా ఉన్నారు. మీరు రుణమాఫీ కాకపోవడానికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఆధార్ కార్డుల పేరు తప్పడో, లేకుంటే రేషన్ కార్డులో వాళ్ళ పేరు లేకపోవడం వలనో, లేకుంటే ఏదైనా ఒకటి టెక్నికల్ ఫాల్ట్ వలన కొంతమందికి ప్రభుత్వం పైసలు ఇచ్చింది కానీ ఇక్కడ వాళ్ళకు రుణమాఫీ జరగలేదు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా మనం రుణమాఫీ అయ్యే విధంగా నిన్నటి నుండి మళ్ళీ వాళ్ళ పేరు నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం తరఫున ఆన్లైన్లో ఒక యాప్ క్రియేట్ చేసి ప్రతి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయి, మీరు వ్యవసాయ అధికారి దగ్గరికి పోయి మాకు రాని వాళ్ళందరూ అర్హత ఉండి ఎవరికైతే లోన్ మాఫ్ కాలేదో వాళ్ళందరూ కూడా మీ పేర్లు మళ్ళా వారికి ఇస్తే ఎందుకు రాలేదు లోన్ అని చూసి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సాల్వ్ చేసి వారందరికీ కూడా 2 లక్షల లోపల ఈ రుణమాఫీ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. 2 లక్షల లోపల రుణమాఫీ అర్హత ఉండి కొన్ని కారణాల వల్ల ఎవరికైతే రాలేదో వారికి ఖచ్చితంగా మళ్ళీ రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం చెప్పడం జరుగుతూ ఉంది.
ప్రతిపక్షాలను నమ్మకుండి ప్రతిపక్షాలు బురద చల్లే కార్యక్రమం చేపడతా ఉన్నది. ఏం చేస్తారు ఏం చేస్తారు, మీతో చేత కాదు, రుణమాఫీ చేస్తే 15 ఆగస్టు కల్లా రాజీనామా చేస్తా అని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పింది. ఇప్పుడు ఏమంటున్నాడు, రుణమాఫీ ఒకటి అనలేదు, 6 గ్యారెంటీలు అమలు చేస్తే రుణమాఫీ రాజీనామా చేస్తాడు. గంటకో మాట మాట్లాడతారు వాళ్ళు, ఎప్పుడు ఏ మాట మీద లేదు. సరే వాళ్ళది వాళ్ళకే, వాళ్ళు అంటున్నారని కాదు, మనము ప్రతిపక్షంలో వాళ్ళకు మనము ఏం ఛాన్స్ ఇవ్వకుండా కొంతమందిని రెచ్చగొట్టే కార్యక్రమం. ఇప్పుడు కళ్యాణ మండలంలో మొత్తం 6 సొసైటీలు ఉన్నాయి. వాళ్ళు తర్వాత ఇక్కడ ఏమో ఈ సొసైటీ గురించి నాకు తెలియదు, కానీ 17 సంవత్సరం 2017లో రెన్యువల్ చేసుకున్నారు. 2018 నుండి ఇప్పటి వరకు రెన్యువల్ చేయలేదు, ఎందుకంటే మాఫ్ అవుతుందని. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, రుణాన్ని రీషెడ్యూల్ చేసుకొని, అంటే రెన్యువల్ చేసిన వాళ్ళకే రుణమాఫీ వస్తున్నది. ఎప్పటికప్పుడు మీరు పోతే మిత్తి 3,000 5-6 వేలు మిత్తి పోతుందేమో, కానీ రుణమాఫీ సరే రుణము ఎప్పుడు కూడా రెన్యువల్ చేసుకుంటే మనం అప్డేట్ ఉంటాం. ఈరోజు కొంతమందికి 1,00,000 రూపాయల రుణమాఫీ వచ్చింది, కానీ వాళ్ళకు 40,000 60,000 మొత్తం మిత్తికే పోతున్నది. మిత్తికి పోయి ఖాళీ చేతికి 40,000 రూపాయలు వస్తుంది. అంటే ఎంత పొరపాటు చూడండి, 1,00,000 ఇచ్చినా కూడా బ్యాంకులకే పోతుంది. మనము ప్రభుత్వం ఇచ్చి రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మనకు చెప్పి ఇవన్నీ 1,00,000 రూపాయలు ఇప్పిస్తే కష్టకాలం 7.5 లక్షల కోట్ల బాకీ చేస్తే మనము భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ మొన్న 45,000 కోట్ల మిత్తి కట్టింది. అసలు కాదు, ఖాళీ మిత్తి 45,000 కోట్లు అంటే మనకి మొత్తం మాఫ్ చేయడానికి, రుణం మాఫ్ చేయడానికి, లోన్ మాఫ్ చేయడానికి ఖాళీ 31,000 కోట్లు. కానీ మనం కట్టే మిత్తి ఎంత? 45,000 కోట్లు. అంటే ఎంత దుబారా చేసిండ్రు, ఖర్చులు తక్కువ చేసుకొని మనం పైసా పైసా జమ చేసి మొత్తం మనం రుణమాఫీ చేసి 6 గ్యారెంటీలు అమలు చేస్తూ ఉన్నాం. ముందు ముందు ఇండ్లు ఇస్తాం, ఇవన్నీ కార్యక్రమాలు, రేషన్ కార్డు ఇస్తాం, ఇవన్నీ కార్యక్రమాలు చేపడతా ఉంటే వాళ్ళకు ఓర్వలేక ప్రతిపక్షాలన్నీ దుమ్మెత్తిపోస్తా ఉన్నాయి, మనకి విమర్శిస్తా ఉన్నాయి. కార్యకర్తలందరికీ మీకు చెప్తా ఉన్నా, ఎక్కడైనా కూడా మీరేం చేసిర్రు అని అంటే గుణపాఠం చెప్పండి వాళ్ళకు. మేము చేసిన ఇది సాధించినాం, గత 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ చేసింది ఉన్నది, మీరు చేసింది ఏం లేదు. మీరు ఖాళీ సోనియా గాంధీ 17,000 కోట్ల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం ఇస్తే మీరు దిగిపోయే టైంలో 7.5 లక్షల కోట్ల అప్పు తీసుకొని వచ్చి అది కూడా ఏమన్నా రోడ్లు వేసిండ్రా, స్కూళ్ళు తెరిచిండ్రా, ఉద్యోగాలు ఇచ్చిండ్రా, రేషన్ కార్డు ఇచ్చిండ్రా, లోన్ మాఫ్ చేసిండ్రా, ఇండ్లు ఇచ్చిండ్రా, 3 ఎకరాల భూమి ఇచ్చిండ్రా అంటే ఏమి ఇవ్వలేదు. అన్ని తీసుకొని పోయి కాళేశ్వరం గంగలో కలిపారు. ఆ కాళేశ్వరం గంగలో కలిపి అదన్నా చక్కగా ఉన్నదా అంటే ఇప్పుడు బసవేశ్వర ప్రాజెక్ట్కి వెళ్ళి కంగ్టి మండలంలో నీళ్ళు తీసుకొస్తామంటారు. హరీష్ రావు ఇంతకుముందు బై ఎలక్షన్ ఎప్పుడు పోయిండు?